ఉత్తర తెలంగాణ వరప్రధానిగా భావించే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో వరద నీరు రంగు మారింది. ఎగువ మహారాష్ట్ర నుంచి భారీగా రంగు మారిన వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో మహారాష్ట్రలోని ధర్మాబాద్లో ఉన్న డిస్టిలరీలు, ఆల్కహాల్ ఫ్యాక్టరీల నుంచి వస్తున్న వ్యర్థాల వల్ల నీళ్లు కలుషితం అవుతున్నట్లు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశంపై మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
గోదావరి నదిపై నిర్మించినటువంటి ఉత్తర తెలంగాణ వరప్రదాయనిగా చెప్పుకునేటువంటి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వద్ద గోదావరి నది నీరు రంగు మారుతోంది. గతంలో కూడా ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడిప్పుడే ప్రాజెక్టులోకి నీళ్లు వస్తున్నటువంటి సమయంలో నీరు రంగు మారడంతో ఇటు రైతులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎగువన మహారాష్ట్రలో ఉన్నటువంటి ఈ ఫ్యాక్టరీల కలుషితాలు గోదావరి నదిలో కలవడం వల్ల ఈ రంగు మారుతున్నట్టు మనకు తెలుస్తుంది. ప్రస్తుతం మనతో పాటు ప్రాజెక్టు ఈ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు గతంలో కూడా ఈ రంగు మారినటువంటి నీరు వచ్చింది, ఈసారి కూడా రంగు మారినటువంటి నీరు రావడంతో ఇటు రైతులు కాస్త ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ వరి పొలాల్లో తెగులు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వారు అంటున్నారు. ఎట్లా ఉంది సార్?
రంగు మారడం అయితే వాస్తవమే. కాకపోతే అంటే ఇది నిల్వ ఉన్న నీరు కాబట్టి కొద్దిగా రంగు మారే అవకాశం కూడా ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనము పైనుంచి వస్తున్న వరద బ్లూ గ్రీన్ కలర్లో ఉందని అనలేము, ఎందుకంటే బాసర దగ్గర మనకు బ్రౌన్ వాటరే వస్తుంది. కాకపోతే ఇది నిల్వ ఉన్న నీరు కాబట్టి మన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు అనేది ఏమంటే ఆల్గే ఫామ్ అయ్యి అట్లా కలర్ మారుతుంటుందని చెప్తున్నారు. అలాగే మొన్న కూడా వాళ్ళు పీసీబీ వాళ్ళు వచ్చి శాంపుల్స్ సేకరించారు, దాని రిపోర్ట్ ఇంకా రావాల్సి ఉంది.
అంటే దీనివల్ల ఎలాంటి ప్రమాదం, అంటే ఏం ప్రమాదం ఉండే ఏమి ఉండదు అసలు? ఎందుకంటే ఇది తాగునీరు అలాగే సాగునీరు రెండింటికి ఉపయోగిస్తారు. దాదాపు ఆరు జిల్లాల్లో ఈ ఈ నీరు వెళ్తుంది సార్, ఏం ఇబ్బంది ఏమి ఉండదా?
అయితే పోయిన సంవత్సరం కూడా మనకు ఇటువంటి ప్రాబ్లం వస్తే మనకు పీసీబీ వాళ్ళు కూడా నిజామాబాద్లో టెస్ట్ చేశారు. తర్వాత కెమికల్ కాంపోజిషన్ కోసం కావాలని సంగారెడ్డికి కూడా పంపడం జరిగింది. వారు ఆ రిపోర్ట్లో కూడా వారైతే మనకు అన్నెసెసరీ అవాయిడ్ అయితే లేవని ఇచ్చారు. తర్వాత ఏంటంటే ఇప్పుడు మనకు మిషన్ కాకతీయ, మన మిషన్ భగీరథ వాళ్ళు ఎవ్రీడే వాళ్ళు టెస్ట్ చేస్తారు, వాళ్ళు కూడా టెస్ట్ చేశారు. ఇప్పటివరకైతే వాళ్ళ తరపు నుంచి మనకు ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు.
అంటే సార్ ఇప్పుడు గోదావరి ఎగువన మహారాష్ట్రలో ఈ ధర్మాబాద్ వంటి ప్రాంతాల్లో కొన్ని ఫ్యాక్టరీస్ ఉన్నాయి, ఆల్కహాల్ ఫ్యాక్టరీస్ కావచ్చు, మిగతా డిస్టిలరీస్ కావచ్చు, వాటి నుంచి వ్యర్థాలన్నీ గోదావరి నదిలోకే వదలడం జరుగుతుంది కదా. సో దీనిపైన మీరు అధికారులకు ఏమన్నా ఫిర్యాదు చేశారా? ఎట్లాంటి చర్యలు చేపట్టారు?
మేము పై అధికారులకు అయితే రిపోర్ట్ చేశాము. అయితే పీసీబీ వాళ్ళు అనేది కూడా వాళ్ళు అంటే అక్కడి నుంచి వస్తున్న సాక్ష్యాలు ఏమీ లేవన్న టైప్లో మాట్లాడారు. అంటే ఇంకా వేరే రూట్లో ఏమన్నా వస్తున్నాయేమో అని వాళ్ళు వ్యక్తం చేసిన అభిప్రాయం. అంటే మనకు పులంగవాగు కూడా ఇందులోకి వస్తుంది. పులంగవాగు అంటే నిజామాబాద్ పక్క నుండే వస్తుంది కాబట్టి అక్కడ కూడా ఈ డ్రైనేజ్ కానీ అదంతా కూడా ఇందులో వదులుతారు కాబట్టి ఆ రకం కూడా వచ్చే అవకాశం కొంత ఉంటుంది.
ఇప్పుడు మీకు మీ దృష్టికి రైతులు ఏమన్నా తీసుకొచ్చారా? ఇట్లా వాటర్ ఇట్లా వస్తుంది, మామూలుగా ప్రజలు కానీ రైతులు కానీ మీ దృష్టికి ఏమైనా తీసుకొచ్చారా? మీరు ఎవరికన్నా ఫిర్యాదు ఏమైనా చేశారా?
మా వాళ్ళైతే ఇంతవరకు మాకు కంప్లైంట్ ఏం చేయలేదు. అలాగే చేపలు చనిపోవడం అన్నది కూడా మత్స్యకారులు మాకు ఇంతవరకు ఏం రిపోర్ట్ చేయలేదు. కాకపోతే రంగు మారిన విషయం మేము పై రిపోర్ట్ చేశాము. అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా శాంపుల్ తీసుకుపోయారు.
సార్, గతంలో రెండు వేల పదిహేడు పదహారు ఆ ప్రాంతంలో చేపలు కూడా చచ్చిపోయినటువంటి పరిస్థితిని మనం చూసాము. ఆ తర్వాత ఇప్పుడు అలాంటి ఘటనలు ఏమైనా జరిగాయా?
అట్లాంటిది ఇప్పుడు ఏం లేదు. అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మనకు వాటర్ డ్రై అయిపోయి చేపలు చనిపోవడం జరిగింది తప్పితే కానీ మిగతా కారణాలు అయితే కాదు.
సో ఇప్పటికీ అంటే ఈ రంగు మారడం వల్ల పెద్ద ప్రయోజనం ఇబ్బంది ఏమీ లేదంటారు?
అంటే ఇప్పుడు ఇబ్బంది అయితే ఏం లేదు, కాకపోతే రంగు మాత్రమే మారిందని మేము భావిస్తున్నాం.
సో అంటే స్టోరేజీ వాటర్తో కూడా రంగు మారే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఈ గారు చెప్తున్నారు. జలమండలికి ఈ వాటర్ని కూడా టెస్టింగ్ కోసం కూడా పంపించామంటున్నారు. అయితే గతంలో కూడా టెస్ట్ చేసినప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పేసి అటు వాళ్ళు కూడా నిర్ధారణ చేశారు. ఈ రంగు మారడం వల్ల పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి ఈ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రవినాయక్తో Srikanth, iNews, Sriram Sagar project నుంచి.